సో అందుకే ప్రిపేర్ అయిపోతాను సార్. మీకు తెలుసా సార్, నేను నా మూలంగా స్పెషల్ ఇంగ్లీష్ పెట్టారు. ఈరోజు నలంద ఇన్స్టిట్యూషన్స్లో మనము లా ఎక్సలెన్స్ ఐఏఎస్ అకాడమీ వాళ్ళ కోఆర్డినేషన్ తోటి కొత్త syllabus for students from sixth class civils orientation తోటి ఎట్లా ఉండాలి అన్నది ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ దానికి ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. నేను ఆ, నా పేరు సాయిశ్రీ, నేను డీసీపీ స్పెషల్ బ్రాంచ్ సైబరాబాద్ పోలీస్లో చేస్తున్నాను. అండ్ నేను I'm I'm proud to say నేను ఈ స్కూల్ స్టూడెంట్ని. సో ఈరోజు ఈ కొత్త ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. And I wish Nalanda Institutions and our old management all the best and congratulations.
Services and social ఓరియంటేషన్తో కలిగిన ఒక కరికులం డిజైన్ చేశాము నలందా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అండ్ లా ఎక్సలెన్స్ కలిసి. సూర్య గారు నలందా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ సంబంధించిన పార్ట్నర్. అండ్ తన యొక్క విజన్ ఏంటి అంటే పిల్లలకు social consciousness and also career orientation రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్ళాలి అని. సో ఆ విజన్ ప్రకారము పిల్లలకు ఆ బేసిక్స్ ఏంటి, మన రాజకీయ ఆర్థిక వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, వీటికి సంబంధించిన అవగాహన కోసము ఈ కోర్స్ లాంచ్ చేయడం జరిగింది. సో నలంద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళ వినూత్నమైన ఆలోచన, పిల్లలకి ఏదో చేయాలనే తపన దీని యొక్క సక్సెస్కి, లాంచ్కి మేజర్ కారణం. Thank you very much.
Next మీ ఇద్దరిని కూడా మీ పిల్లలతోటి పార్లమెంట్ తీసుకెళ్ళి వాళ్ళిద్దరు పిల్లలు కొంతమంది తీసుకెళ్ళి
తప్పకుండా మీరు మాట్లాడండి.
సార్, మీరు మాట్లాడండి, మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి సార్.
మాట్లాడండి. నాకు సంతోషం మాట రావడం.
So vision belongs to him.
ముందుకు రా.
ఇద్దరు మాట్లాడండి.
న- నలంద ఫస్ట్ నుంచి కూడా ఒక స్టూడెంట్ ఉన్న కెపాసిటీతో పది మందిని డెవలప్ చేయాలనే కాన్సెప్ట్ ఎప్పుడు కూడా. సోషల్ అవేర్నెస్ ఈ రోజుల్లో తగ్గిపోతున్నది. అది social with with social awareness with social responsibility తోటి ఎడ్యుకేషన్ ఉంటే బాగుంటుందని చెప్పి మా అబ్బాయి సూర్య ఈ కొత్త కరికులం డిజైన్ చేసి ముందుకు తీసుకెళ్తాను మీ అందరూ ఒక సహకారంతో. మా మేడం మా స్టూడెంట్ అయినా సరే పిల్లలంటే చాలా ఇంట్రెస్ట్, స్టూడెంట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. అలాగే రాంబాబు గారు వచ్చి బాగా దీన్ని బాగా అంటే ఒక వన్ ఇయర్ నుంచి స్టడీ చేసి దీన్ని సపోర్ట్ చేస్తా ముందుకు వచ్చారు. Thank you so much.
మాట్లాడండి. మాట్లాడండి.
ఒక నిమిషం. ఓకే.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. సో ఈరోజు ఫైనలీ ఈ లాంచ్ డేట్ కోసం వాజ్ చాలా రోజులుగా ఎదురు చూస్తాను, ఫైనల్లీ అయ్యింది. అండ్ ముఖ్యంగా చెప్పాలి అంటే బేసికలీ పాత నలంద యూనివర్సిటీ ఏదైతే మన నుంచి దూరం అయితే ఏదైతే అయ్యిందో అది మళ్ళీ ఈ నలంద నుంచి తీసుకురావటం అనేది ఒక కాన్సెప్ట్తో వెళ్తున్నాము. Four hundred years back Nalanda University in బీహార్లో ఎన్నైతే డిఫరెంట్ కైండ్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయో, ఎన్నైతే different types of international students వచ్చి మన దగ్గర నేర్చుకున్నారు, అలాగే ఈరోజు మన స్టెమ్స్ అనే ఒక ప్రోగ్రాంలో డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఇక్కడికి వచ్చి చదవాలి, దానికి ఎలాంటి మ్యాచింగ్ ప్రోగ్రామ్ డిజైన్ చేయాలనేది మళ్ళీ because we are అదే నేమ్ నలంద మేము ఓన్ తీసుకున్నాం కాబట్టి సేమ్ అలాగే నలంద యూనివర్సిటీ లాగే ముందుకు తీసుకెళ్ళాలని అనుకుంటున్నాం. Thank you.
మన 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 ఫాదర్ కింద ఉన్నారు కదా, ఇక్కడ ఉన్నాను. తను విచారణ చేస్తే తను వెళ్ళి మాట్లాడితే అతను పెద్ద చాణక్య చేయాలి. ఆయన ఏం చేశాడంటే నాకు ఆ బుక్స్ పంపమంటే వాళ్ళకి ఒక చాణక్య బుక్స్ బుక్ చేశాడు. ధర కూడా బుక్ చదివారు. నేషనల్ నేషనల్ చైతన్య మన అబ్జర్వ్ మ్యాన్ నేషనల్ నేషనల్ చైతన్య అవన్నీ కూడా ఇలాంటి చాలా ఇంట్రెస్ట్ అన్నీ కూడా గట్టిగా మాట్లాడారు.
He has innovative ideas.
Blessings అంటే మా ఫాదర్ దగ్గర నుంచి ఇదైతే మాకు ఇప్పుడు కూడా కాన్సెప్ట్ ఎడ్యుకేషన్ కూడా
మా తాతగారి పేరు నిలబెట్టాలి అని that's what ఆయన.
బాగా ఏం చదువులేదు ఆయన, స్క్రాచ్ నుంచి వచ్చాడు. మాకు ఇప్పుడు డిసిప్లిన్, నువ్వు చదువుతావు కదా, నువ్వంటే పడకు భయపడుతున్నాడు. ఇవన్నీ కాదు. ఈ రోజు ఉంటే డిసిప్లిన్ లేకపోతే బయట పని చేసుకోవాలి, అందరూ వేరే చేయాలి. ఎందుకు మాస్టర్ ఆ టమాటా అన్నీ తెలుసు, టమాటా తెలియదు ఏంటి లేదు, చేయలేదని లేదు. అలా అవి ఉంటే ఇంత ఇంట్రడక్షన్స్ కాదు.
అవును.
యశోద హాస్పిటల్ నిలబెట్టింది కూడా మా ఫాదర్.